అందరిలో ఆధ్యాత్మికత అలవడిన నాడే సమాజంలో భక్తిభావం పెంపొందుతుందని ప్రముఖ పండితులు జయరామ శర్మ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలోని ఆర్యవైశ్య సంఘంలో కైలాసగిరి వ్రతాన్ని ఆర్యవైశ్యులు నిర్వహించారు. వ్రతంలో భాగంగా పార్వతీ పరమేశ్వరులకు పసుపు, కుంకుమ, పండ్లు, ఫలాలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. దాదాపు 100 మంది వైశ్య జంటలు ప్రత్యేక అలంకరణతో కోలాటమాడుతూ అందరినీ ఆకర్షించారు. అనంతరం బ్రాహ్మణ దంపతులకు వైశ్య జంటలు కాళ్లు కడిగి పాదపూజ చేశారు. అనంతరం జయరామ శర్మ మాట్లాడారు. ఆధ్యాత్మికత వైపు అందరినీ ఆకర్షించటానికి ఇలాంటి వ్రతాలు దోహదపడతాయన్నారు. దంపతులు ఒకరినొకరు గౌరవించుకుని, అర్థం చేసుకుని పార్వతీ పరమేశ్వరుల జీవితం గడపాలన్నదే గౌరీ వ్రతం ఉద్దేశమన్నారు.
ఆనంద ఆనంద గోవింద, ఆనంద ఆనంద గోవింద, గోవింద గోవింద, ఆనంద ఆనంద.
ఒక చేతి నిండా పసుపు, ఒక చేతి నిండా కుంకుమ, గాజులు, మెట్లు, కాటుక, అద్దము, దువ్వెన, వస్త్రములు, పుష్పములు ఇవన్నీ కూడా ముత్తైదులకిచ్చి వారి ఆశీస్సులను పొందడం వలన వీరికి సౌభాగ్యత్వము, భార్యాభర్తల మధ్యన అన్యోన్యం కుదిరేటువంటి అవకాశం ఉందని వ్రతకల్పంలో ఉంది. కాబట్టి
ఈ కైలాసగిరి వ్రతం చేసుకున్న సుహాసినులు వారి కుటుంబాలే కాదు, ఇక్కడ ఉన్న ప్రాంతం అంతా సస్యశ్యామలంగా ఉండాలని కోరుతూ ఈ కైలాస వ్రతం నవ్వుతూ భవిష్యత్ కన్నుల పండగగా చేసుకోవడం జరుగుతుంది. ఇది దుబ్బాక ప్రాంతంలో మన జయరాముల పంతులు గారు సూచించి మమ్మల్ని ప్రోత్సహించడం జరిగింది. అదేవిధంగా రామకృష్ణ పంతులు గారు కూడా దీన్ని మమ్మల్ని ప్రోత్సహించి గత నెల నుండి ఈ ప్రోగ్రాంకు వాళ్ళు ప్రణాళిక ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ ఏ పూజలు జరిగినా లోకం కళ్యాణార్థంగా ఉండాలి, చక్కటి పంటలు సస్యశ్యామలంగా ఉండాలని కోరుతూ ఆ పార్వతీ పరమేశ్వరులను కోరుకుంటూ ఈరోజు మేము ఈ వేడుక జరుపుకుంటున్నాం. ఇది ఎంతో కన్నుల పండుగ జరుగుతుందని గ్రహించగలరని మనవి చేస్తున్నాం.